జై శ్రీరామ్. అందరికీ కూడా ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. అయితే పెద్దలందరికీ నమస్కారాలు, పిల్లలందరికీ నా యొక్క ఆశీర్వాదాలు. ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఒక చిన్న కథ మీకు చెప్తాను అనుకుంటున్నాను. ఈరోజే నేను అది చూశాను ఒక చోట, అందరితో షేర్ చేసుకోవాలనిపించింది నాకు. అయితే ఒక తాబేలు ఉంటుందండి. తాబేలు పాపం రోడ్డు మించి వస్తూ ఉంటుంది. రోడ్డు మించి వస్తున్న సందర్భంలో ఒక లారీ దాని మీద నుంచి వెళ్ళిపోతుంది. పైన దానికి రక్షకం కవచం ఉంటుంది కదా, సో అదేం కాలేదు. కానీ పాపం దాని కాలు బయటకు వచ్చి కాలుకి దెబ్బ తాకుతుంది అనమాట. అది ఇంజ్యూర్ అవుతుంది. అవి పాపము పక్కకి వెళ్ళిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఎందుకంటే కాలు నడవ రావట్లేదు, కాలు బాగా రక్తస్రావం జరుగుతుంటుంది, ఏడుస్తూ ఉంటుంది. అయితే కుందేలు ఆ దారిగా ఒక బుట్ట నడుముకి కట్టుకొని దానికి ఒక ఆహారం కోసం వెళ్తూ ఉంటుంది అనమాట. వెళ్తున్న కుందేలు ఈ తాబేలును చూస్తుంది. చూసి వెంటనే దాని దగ్గరికి వెళ్ళి దాన్ని మెల్లిగా దాని బుట్టలో వీపుకు కట్టుకున్న ఆ బుట్టలో వేసేసుకొని ఇంటికి తీసుకెళ్తుంది అనమాట. కుందేలుకి ఇద్దరు పిల్లలు ఉంటారు, చిన్న కుందేలు రెండు ఉంటాయి. ఇంటికి వెళ్ళిన ఈ కుందేలు ముందుగా దాని రెండు కాళ్ళకి కూడా ఫస్ట్ ఎయిడ్ చేసేసి దాన్ని ఇంట్లోనే ఉంచుకొని మంచిగా అన్నీ వండి దానికి పెట్టి దాని పిల్లలు అది తాబేలు అన్నీ కలిసి మూడు నలుగురు కలిసి చక్కగా అవి తిని హ్యాపీగా ఉంటాయి అన్నమాట. ఈ తాబేలు కూడా ఈ పిల్లలతోటి చక్కగా ఆడుతూ పాడుతూ సంతోషంగా ఉంటుందన్నమాట. అయితే ఈ ఇంజూర్ అయిన తాబేల్ని ఈ కుందేలు ఒకరోజు పాపం షైర్కి తీసుకెళ్దామని బుట్టలో వేసుకొని బయటికి తీసుకెళ్తుంది. ఎందుకంటే తాబేలుకి బయట తిరగడం బాగా అలవాటు కదా, అయితే బయటకు తీసుకెళ్తుంది అనమాట. తీసుకెళ్ళినప్పుడు ఏమవుతుందంటే పైనుంచి ఒక గద్ద చూస్తుంది. చూసి వీటిని అనుసరిస్తూ వచ్చి ఆ అక్కడ ఉన్నటువంటి తాబేల్ని ఎత్తుకుపోవాలని చూస్తుంటుంది అనమాట. కుందేలు పాపం దాని నుంచి రక్షించడం కోసం ఎంత స్పీడ్గా ఉరుకుతూ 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 వెళ్తూ ఉంటుంది. గద్ద దాన్ని ఫాలో అవుతూ అంతకంటే వేగంతో గద్ద కూడా వస్తుంటుంది అనమాట. లాస్ట్కి వెళ్ళేసరికి ఒక పెద్ద లోయ కనిపిస్తుంది. ఆ లోయ కిందంత వాటర్ ఉంటుందన్నమాట. అయితే ఇక కుందేలుకి వేరే ఛాన్సే లేదు. సో కుందేలు ఆ నీటి ప్రవాహంలోనికి లోయలోనికి దూకుతుందనమాట. దూకేసరికి తాబేలు ఓకే నీళ్ళలో ఉండగలుగుతుంది, కానీ కుందేలు నీళ్ళలో ఉండలేదు కదా. కుందేలు పాపం ఆ నీళ్ళని మింగి అపర్ అపస్మారక స్థితిలో కిందకి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట, పడిపోతూ ఉంటుందన్నమాట. ఈ తాబేలు పాపం దాన్ని ఎంత తీసి పైకెత్తి తీద్దామని ప్రయత్నం చేసినా కూడా ఆల్రెడీ రెండు దాని కాళ్ళు రెండు ఇంజ్యూర్ అయి ఉన్నాయి కదా. పాపం దానికి సాయశక్తులా ప్రయత్నించినా కూడా దానికి చేతనవట్లేదు. చివరికి ఇది కుందేలు తన పిల్లల్ని తలుచుకుంటూ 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 తన కొన ఊపిరితోటి కిందికి వెళ్ళి లోపలికి వెళ్ళి పడిపోతుంది అనమాట. ఇంకా అది కొన ఊపిరితోటే ఉంటుంది. తాబేలు ఎంతో ప్రయత్నంగా తన శక్తిని అంతా కూడా కూడా తీసుకొని ఆ కుందేలుని తన వీపు మీద వేసుకొని పైకి వచ్చి దాని కింద వేసి లోపల ఉన్నటువంటి వాటర్ని మొత్తం కూడా తనకు చేతనయ్యి చేతకాని ఆ కాళ్ళతోటి బలంగా ఒత్తుతూ ఒత్తుతూ దాని వాటర్ అంతా మింగిన వాటర్ బయటకు వచ్చేటట్టు దాన్ని చేస్తుంది అనమాట.
ఇక అప్పుడు కుందేలు ప్రాణాలతోటి లేచి కూర్చుంటుంది అనమాట. కూర్చున్న తర్వాత ఎంతో సంతోషపడుతుంది. సంతోషపడి అప్పుడు కుందేలు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతుంది అనమాట. అయితే ఈ తాబేలు అసలైన స్థావరం నీళ్ళే కదా. నీళ్ళలో ఉంటేనే తాబేలు సంతోషంగా ఉండగలుగుతుంది. కాబట్టి తాబేలును ఆ నీళ్ళలో వదిలేసి కుందేలు కృతజ్ఞతాభావంతో దానికి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటూ తన స్నేహితురాలైనటువంటి ఈ తాబేలును తన స్థావరంలో వదిలేసి తిరిగి ఇంటికి వచ్చేసి తన పిల్లలతోటి హ్యాపీగా ఉంటుందండి. అయితే ఇక్కడ మనం గమనించింది ఏంటంటే, ఫస్ట్గా మానవత్వం. ఈ మానవత్వం అనేది వెలకట్టలేనిది కదా. దానికి మనం ఏం ఖర్చు పెట్టిన అవసరం కూడా లేదు. మనం మనస్ఫూర్తిగా ఒకరికి సహాయం చేయాలనే భావన మన మనసులో ఉంటే చాలు. జాతి, మత, కుల భేదాలు ఏవి కూడా దీంట్లోకి దీనికి అడ్డురావు కదా. స్నేహానికి కూడా ఈ జాతి, మత, కుల భేదాలు ఏమన్నా అడ్డు వస్తాయండి? రావు. ఇది కేవలం ప్రేమను, ఆప్యాయతను, అనుబంధాన్ని ఇచ్చిపుచ్చుకోవడమే కదా. ఈ విధంగా మనము మన ప్రేమను, ఆప్యాయతను ఇతరులకు ఇచ్చిపుచ్చుకోవడం ద్వారా మనం ఎంత సంతోషంగా ఉంటామండి. ఒక ఫ్రెండ్ మన జీవితంలో మనకి ఎంత సంతోషాన్ని ఇవ్వగలడు అనేది అనుభవిస్తేనే తెలుస్తుంది. సో మనం ఈ ఫ్రెండ్షిప్ని, ఫ్రెండ్స్ని దూరం చేసుకోవద్దు. మనం ఇచ్చిపుచ్చుకోవడం అనేది కనుక మనం అలవాటు చేసుకున్నట్టయితే హ్యాపీగా ఉండగలుగుతాము. మనం సంతోషంగా నవ్వుతూ ఉన్నామంటే అది మనకు ఎంత ఆరోగ్యాన్ని ఇస్తుందో కదా. మరి మీరేమంటారు? ఈ కథ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నచ్చి మీతోటి ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిందా? నాకు తెలుసు మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఆశీర్వదించండి పెద్దలు, పిల్లలు నన్ను అభినందించండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.